హాయ్.
హాయ్.
మీ పేరు?
పూజ.
పూజ. ఏం చేస్తుంటారు పూజ?
నీట్కి ప్రిపేర్ అవుతున్నా.
నీకు ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు. ఎన్ని డేస్ అవుతుంది?
అవుతుంది సిక్స్ మంత్స్.
సిక్స్ మంత్స్ అవుతుంది. సో మీ తాండాలో ఇప్పుడు ఫార్మా సిటీ పెడతామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గత తొమ్మిది నెలల నుంచి చెప్తూనే ఉన్నారు. సో ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది మీకు?
Three and half.
Three and half. So రెడీగా ఉన్నారా, సిద్ధంగా ఉన్నారా మరి? ఎందుకు?
మాకు ఇష్టం లేదు.
ఎందుకండి? ఒక రీజన్, పర్టికులర్ రీజన్ ఉంటుంది కదా.
ఆ ఫార్మా కంపెనీ వస్తే మాకేం లాభం ఉంది అసలు చెప్పండి మీరే. ఫార్మా కంపెనీ వస్తే ఏం లాభం ఉంది? మాకైతే ఏం లాభం లేదు. ఉన్న ఇల్లులు ఇడిచిపెట్టి వెళ్ళాలంట, ఆ భూములు ఇడిచిపెట్టి వెళ్ళాలంట. మేము ఏడుకోవాలి. మా పేరెంట్స్ ఏమో బయట రెంట్ కొంటుండ్రు. మా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఇక బయటికి ఏడుకోవాలి మేము. అసలు ఏడి ఏడుకోయి బతకాలి. అసలే ఇంత ఇంత కష్టపడి మీరే చూస్తారు కదా విలేజ్ మొత్తం ఎంత కష్టపడి మేము ఎంత పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్నాం. ఇప్పుడే హై హై లెవెల్లో ఎదుగుతున్నాం. మాకు కూడా లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయాలని ఉండదా మాకు కూడా? ఈడికి వచ్చినాం, ఈ స్టేజ్కి వచ్చినాం, ఈ స్టేజ్ ని కూడా నాశనం చేస్తే మేము ఏడుకోవాలి. ఇంకా ఇయ్యం అంటే ఇయ్యం, మేమైతే అసలు ఇయ్యము. దాన్ని జాబ్స్ ఇస్తామంటుర్రు. ఆ జాబ్స్ ఎవరికి కావాలి? ఎవరికి కావాలి ఆ జాబ్స్?
అంటే ఇప్పుడు కాదు, నెక్స్ట్ జనరేషన్ కి ఇది ఇదంతా వాళ్ళు డెవలప్ అవుతారు, మీ పిల్లల గురించి ఇవన్నీ పెడుతున్నామని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది.
ఓకే, ఆ సీఎం కి ఇంటెన్షన్ ఉండొచ్చు. ఆ ఫార్మా కంపెనీ పెడితే వరల్డ్ లో చాలా మందికి హెల్ప్ఫుల్ గా ఉండొచ్చు. మాకు ఉండదు కదా. మా ఫైవ్ సిక్స్ విలేజెస్ కి అయితే ఉండదు కదా. ఫైవ్ సిక్స్ కాదు, చుట్టుపక్కల కూడా ఉండదు. హార్మ్ఫుల్ మీకు కూడా తెలిసి ఉండొచ్చు. ఫార్మా కంపెనీ తోటి ఎన్ని ఇన్ఫెక్షన్స్, ఎన్ని హార్మ్ఫుల్స్ జరుగుతాయో అన్ని తెలిసి ఉండొచ్చు మీకు కూడా. ఎందుకు ఇంత ఇంత కష్టపడి మేము కూడా మిడిల్ క్లాస్ వాళ్ళని ఎందుకు గెలుకుతుర్రు? మా మా భూములే ఎందుకు కనిపిస్తున్నాయి? లేవా వాళ్ళు? ఎక్కడ భూములే లేవా? ఎక్కడ ల్యాండ్సే లేవా? మా ఇక్కడనే ఈడనే కనిపిస్తుంది వాళ్ళకి ల్యాండ్. నైన్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ నుంచి మేము ఒక్క రోజు ప్రశాంతంగా తిన్నాం అనేదే లేదు. రోజు మా పేరెంట్స్ భయపడుకుంటా ఎప్పుడు ఏం జరుగుతుందో ఏం చేస్తామో అని భయపడుకుంటా ఉంటుర్రు. ఇంత భయపెడుతుర్రు. ఒక్క రోజు కలెక్టర్ ని కొట్టలేరు, ఇట్లా తొరుముకుంటూ వెళ్ళిరేమో, దానికి వాళ్ళు ఇంత ఇంత రాద్ధాంతాలు చేస్తుర్రు. మరి మమ్మల్ని నైన్ మంత్స్ నుంచి బాధ పెడుతురు. మమ్మల్ని ఎవరు పట్టించుకోరా? పట్టించుకోరు వాళ్ళు. పట్టించుకోరు అంటే పట్టించుకోరు. ఇక వాళ్ళు వచ్చినప్పుడు పది పది బస్సెస్లు పోలీస్ వాళ్ళు వాళ్ళు సెక్యూరిటీతో వస్తారు. మాకెవ్వరు సెక్యూరిటీ లేరు. మేము ఇంత ధైర్యంగా ఉన్నాం కదా, మళ్ళీ వాళ్ళెందుకు నైట్ వాళ్ళు పోలీసులే కదా, పోలీసులు ఉండొచ్చు. ఉండ ఉన్నప్పుడు వాళ్ళు డే టైమ్ లో రావాలి. నైట్ వన్ థర్టీకి వన్ టూ కి ఎందుకు రావాలి వాళ్ళు?
అంటే వన్ మిడిల్ మిడ్ నైట్ వస్తుందా?
మిడ్ నైట్ వచ్చి ఆ రోజు మిడ్ నైట్ వచ్చి అసలు తాగి వచ్చిర్రు, డోర్స్ కొట్టిర్రు, భయపెట్టిర్రు. ఎవరు లైట్ ఆఫ్ చేసిర్రు, నెట్ ఆఫ్ చేసిర్రు. ఆ టైం కి అంతా చేసేసి డోర్ కొట్టిర్రు. ఎవరంటే మీ రిలేషన్ వాళ్ళమంట. పోలీస్ వాళ్ళకి అదే నా సెన్స్.
సెన్స్ ఉంటది కదా, వాళ్ళు కూడా చదువుకునే జాబ్ కొట్టుకున్నారు కదా, గవర్నమెంట్ జాబ్ కదా వాళ్ళది, అదేనా వాళ్ళ సెన్స్? ఇక తర్వాత ఓపెన్ చేస్తే మొత్తం ఇల్లు ఇల్లు బెడ్రూమ్స్ కి లాక్ పెట్టినాం. ఆ బెడ్రూమ్స్ కి తీయమన్నారు, బాత్రూమ్స్ ఇచ్చి పెట్టలేరు. ఏ ఒక్క ఎక్కడ అసలు టెన్నిస్ పైన ఎతికిర్రు, మీ ఇంట్లో అబ్బాయి లేదా అంటే ఉన్నారు కానీ ముంబైలో ఉంటారు అని చెప్పినాం.
ఓకే, ఇక్కడ ఎవరు ఉండరు.
ఉండరు.
ఓకే,
ఇక మేమే ఉంటాము, ఎవరు లేరు అని చెప్తే ఇక మొత్తం వెతికిర్రు. వెతికి ఇక మమ్మల్ని లోపల పెట్టేసి లాక్ పెట్టిర్రు.
మిమ్మల్ని మిమ్మల్ని ఎందుకు లాక్ చేసినారు?
ఇక మా ఇంట్లో అబ్బాయి లేరు కాబట్టి ఇక ఇంకా వేరే వాళ్ళకి తెలియకూడదు మేము వచ్చినామని ఇక మమ్మల్ని లోపల పెట్టేసి వాళ్ళు లాక్ పెట్టి మళ్ళీ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిర్రు. వెళ్ళి వాళ్ళని కూడా అలానే గట్టి గట్టి కొట్టి ఎవరైతే బాయ్స్ కనిపించిర్రో వాళ్ళని తీసుకువెళ్ళిరంట. అసలు స్టూడెంట్స్ ఎందుకు పట్టుకు వెళ్ళాలి? ఒక అబ్బాయి సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, వాళ్ళ పేరెంట్స్ కష్టాలు పడి లక్షల లక్షలు ఫీజు కట్టి చదివిపిస్తుర్రు. ఒకవేళ వాడి మీద కేసు అయితే మా ఫ్యూచర్ ఏంటి? మా ఫ్యూచర్ ఏడుకోవాలి, స్టూడెంట్స్ ఫ్యూచర్. భూములు పోతున్నాయి, ఇల్లు పోతున్నాయి, మళ్ళీ మా ఫ్యూచర్ కూడా ఇంకా పాడు చేస్తామంటే ఎవరు ఊరుకుంటారు?
అంటే ఎప్పుడన్నా అనుకున్నారా మీరు మా ఇప్పుడు కొడంగల్ మా వ్యక్తి అని చెప్పేసి ఇందాక ఒక అమ్మమ్మ కూడా చెప్పింది, మా వ్యక్తి మా వ్యక్తిని మేము గెలిపించుకుంటే సీఎం గా ఉంటే మా ఊర్లు డెవలప్మెంట్ అయితే మేము మంచిగా అవుతాము అని చెప్పేసి అమ్మమ్మ చెప్పడం జరిగింది.
అదే
మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా వస్తుందని మీరు అనుకున్నారా?
అస్సలు అనుకోలేదు. మా వాళ్ళే కదా, మమ్మల్ని ఇంకా డెవలప్ చేస్తారేమో, ఏదో మంచి మంచి ఏదో మంచి మంచి ఫ్యాక్టరీస్, మంచి టూరిస్ట్ ప్లేసెస్ అవి క్రియేట్ చేస్తారు అనుకున్నాం. కానీ మమ్మల్ని నాశనం చేసి వా ఇట్లా చేశాడని మేము అసలు కలలో కూడా ఊహించుకోలేదు, అస్సలు ఊహించుకోలేదు. వాళ్ళు ఇట్లా చేశారని అసలు ఊహించుకోలేదు. జాబ్స్ జాబ్స్ అంటారు, ఎవరికి కావాలా జాబ్స్? ఒక్కొక్క స్టూడెంట్స్ కి ఒక్కొక్క గోల్స్ ఉంటాయి. వాళ్ళు అదే ఫార్మా కంపెనీ మీద ఆధారపడి ఉన్నారా? మాకేమైనా నాలెడ్జ్ లేదా, ఏం లేదా? మాకు జాబ్ చేయడానికి రాదా? మాకు ఎక్కడ జాబ్స్ ఇయ్యరా? వీళ్ళే ఇస్తారా ఎవరైనా? ఒకవేళ ఇచ్చిన ఫిఫ్టీన్ కే సిక్స్టీన్ కే దానికన్నా ఎక్కువ ఇస్తారా వాళ్ళు ఏమైనా? లాక్స్ లాక్స్ ఇచ్చినట్టు ఓ మేమే జాబ్స్ ఇస్తున్నాం, ఆ కంపెనీ అయితే మీకే మంచిది అంట. ఎవరికి మంచిది? వాళ్ళకేమో, మాకు కాదు. వాళ్ళు మంచిగా లగ్జరీ లైఫ్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు వాళ్ళు. మాకు మాకు తెలుసు, మేము చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి చిన్న చిన్న ఇల్లులో ఉండి తర్వాత ఒక్కొక్క కూడబెట్టి పైసలు కూడబెట్టుకొని ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు ఇప్పుడే కొంచెం ఎదిగినాం, ఆ దాన్ని కూడా నాశనం చేస్తే మేము ఏడుకోవాలి. ఇంకెంత కష్టపడాలి మేము? మేము కూడా మనుషులమే కదా, మేము కూడా ఒక రోజు ప్రశాంతంగా తినాలి కదా.
ఇట్లా ఎన్ని రోజుల నుంచి ఇదే ఇబ్బంది?
Nine ten months.
Nine ten months
వచ్చినప్పటి నుంచి అదే జరుగుతుంది. ఆ సీఎం వచ్చినప్పటి నుంచి అదే జరుగుతుంది. ఎవరు మంచోళ్ళు ఎవరైనా అసలు నేనైతే ఆ సీఎం ని ఒక రెస్పెక్ట్ ఇయ్యను, పోలీస్ వాళ్ళనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అస్సలకే ఇయ్యను. వాళ్ళు దొంగలాగా ఎందుకు రావాలి? దొంగల వాళ్ళు ఏమన్నా?
కానీ మీలాంటి వాళ్ళు ఇట్లా మాట్లాడితే కూడా ఏదో ఒక కేసు పెట్టడం, లేదంటే కావాలని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడిపిస్తున్నారు, లేదంటే బీజేపీ వాళ్ళు మాట్లాడిపిస్తున్నారు, లేదంటే వెయ్యి రూపాయలు ఇచ్చినారేమో అందుకోసమే ఆ పిల్ల మాట్లాడింది అని చెప్పేసి వార్తలు కూడా ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము.
ఆ ఎవరు కావాలి ఆ బోడి వెయ్యి రూపాయలు? ఇంత ఇంత కష్టాలు పడి ఇప్పుడు మా ఒక్క ఎకరాకి ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ అవుతుంది. వాళ్ళేమో టెన్ ల్యాక్స్ ఇస్తామంటే మేము ఏం చేసుకోవాలి ఆ టెన్ ల్యాక్స్ తోటి? టెన్ ల్యాక్స్ తీసుకొని బయటికి వెళ్తే ఎవరు ఒక చిన్న రెంట్ కూడా రెంట్కి ఇస్తే ఒకవేళ మేము మహా అంటే ఒక టెన్ మంత్స్ ఉంటామో, ఒక ఒక టూ త్రీ ఇయర్స్ ఉంటామో ఆ రెంట్ తోటి. ఎన్ని రోజులని ఉంటాం? లైఫ్ లాంగ్ రెంట్ తోనే ఉంటామా మేము? ఏమన్నా ఉండం కదా.
ఉండరు.
ఎవ్వరు మమ్మల్ని అయితే ఎవ్వరు నేర్పిస్తలేరు. మా మనసుల నుంచి వస్తున్న ఈ బాధలన్నీ మా మేము ఎందుకో ఫేస్ చేస్తున్నాం కాబట్టి మా నాకు వస్తున్న ఈ మాటలు నేను మాట్లాడుతున్నా. ఏ కేసీఆర్, ఏ కేటీఆర్, ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు అని మమ్మల్ని అయితే ఎవ్వరు ఏం నేర్పించలేరు.
అంటే నిన్న ఒక ఇన్సిడెంట్ కూడా జరిగితే కావాలని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రెచ్చగొట్టినారని చెప్పేసి మాజీ ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేయడం జరిగింది నిన్న.
ఆ అలా అయితే ఏం లేదు, మా కోపం వచ్చింది మేము కొట్టినాం. ఎందుకు ఎన్ని రోజులని భరించాలి మేము? ఎన్ని రోజులని భరించాలి? అసలు ఒక్క రోజు రెండు రోజులు అంటే భరిస్తాం. నైన్ టెన్ మంత్స్ నుంచి అదే జరుగుతుంది, అదే జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక మా విలేజ్ లో ఒక ఆయనకి హార్ట్ ఆపరేషన్ అయింది, హార్ట్ అటాక్ వచ్చింది. ఒకరైతే ఆ ఒకరైతే ఇట్లా టెన్షన్ తోటి కరెంట్ ని పట్టుకొని చచ్చిపోయిండు.
దీనివల్ల
ఇలా చాలా మంది ఒక్కొక్క ప్రాబ్లమ్స్ తోటి రోజు అసలు వీక్ లో ఫోర్ ఫైవ్ టైమ్స్ మేము హాస్పిటల్ కే వెళ్తున్నాం. మేము సంపా మా పేరెంట్స్ అక్కడ ముంబైలో ఉన్నారు.
అంటే ఇది తప్ప మీకు ఆల్టర్నేట్ ఇంకేం లేదా?
అసలు లేదు, ఈయనే ఉంది ఉన్నది. ఇదిగో ఇంత కష్టం, మా డాడీ ఒక్కడే కష్టపడి ఇదిగో ఈ ఇల్లు కట్టిండు. అసలు మా మా డాడీ మేము చిన్నప్పుడు మేము వన్ ఇయర్ నుంచి ఉన్నప్పుడు మా పేరెంట్స్ ని ఇచ్చి పెట్టి మేము మా నాన్న మా తాతయ్య వాళ్ళ దగ్గర ఉన్నాం. మా పేరెంట్స్ మమ్మల్ని ఇచ్చి పెట్టి ముంబైలో ఎంత ఇంత కష్టపడి కూడబెట్టి సంపాదిస్తే ఈ ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు చిన్న ఇల్లు ఉంటుండే మాకైతే ఫస్ట్, ఇక ఇప్పుడు కట్టుకున్నాము.
ఓకే ఓకే
మాకు చదువుకోవడానికి కూడా పైసా లేకపోతే గవర్నమెంట్ లో చదువుకొని ఈ స్టేజ్ వరకు వచ్చినాం. ఈ ఇక ఈడ కూడా ఇలానే నాశనం చేస్తే మళ్ళీ మాకు ఇప్పుడు నీట్ కి ప్రిపేర్ అవుతున్నా నేను, మా మా అన్నయ్య కూడా ప్రిపేర్ అవుతుండు. ఇక మాకు ఒకవేళ సీట్ వచ్చినా మేము ఇక ఈ ఇల్లులు అవన్నీ పోతే మేము ఒకవేళ రెంట్ కొన్నాం అనుకో, ఇక మేము వచ్చిన సీట్ మేము అసలు పైసలు ఏడికెళ్ళి కట్టాలి?
ఓకే
ఉన్నదంతా రెంట్కి, మాకు తినడానికి, మాకు హాస్పిటల్కి అయిపోతే మేము ఇంకా ఏడుకోవాలి, అసలు ఏడుకోవాలి. అసలు అర్థం చేసుకుంటలేడా రేవంత్ రెడ్డి? వాడికి కూడా పిల్లలు, భార్యలు, వాళ్ళ ఎవరైనా ఉండొచ్చు కదా ఫ్యామిలీ. వాడు కూడా మేస్త్రి పని చేసుకొని వచ్చిండంట కదా. ఇక వాడికి కూడా న్యూ సెన్స్ ఉండాలి కదా కొంచెమన్నా. ఎందుకంత న్యూ సెన్స్ క్రియేట్ చేస్తుండు అని మాకు
ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అనేది చెప్పడం జరిగింది.
అప్పుడు
చూస్తున్నారా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఎట్లా అనిపిస్తుంది?
అస్సలు బాగాలేదండి. అప్పుడు ఎప్పుడో ఇచ్చిర్రంట ఆ భూములు ఇక్కడే ఈ ఇల్లులకి.
ఓకే.
అది కూడా ఇప్పుడు ఆ- ఆ ఇచ్చిన భూములు ఇప్పుడు లాక్కుంటామంటే ఏం చేయాలి?
ఉమ్.
ఆ త్రీ అండ్ హాఫ్ ఎకర్స్ అయితే మా పట్ట భూములు, మా ఓన్వి, మేము కష్టపడి తీసుకున్నవి.
ఓకే. ఉమ్. ఓకే.
ఈ ఉన్న ఇల్లుని మొత్తం తీసేసి మేము ఏడుకోవాలి.
ఉమ్.
అసలు మాకు ఉండడానికి ప్లేసెస్ లేకుంటాయి.
ఉమ్.
అందుకే
ఒక సీఎం గురించి చెప్తే ఏం చెప్తారు? చెప్పాలనుకుంటే ఏం చెప్తారు? ఒక మాటలో ఏం చెప్తారు?
సీఎం అసలు వేస్నా అంతే.
ఉమ్.
అసలు నా మైండ్ లో సీఎం ఎందుకు ప్రజల్ని ఎందుకు ఇంత బాధ పెడుతుండు?
ఉమ్. ఉమ్.
మమ్మల్నే కాదు చాలా మందిని అట్లనే బాధ పెడుతుండు.
ఉమ్.
ఎందుకు అలా చేయాలి?
ఉమ్.
చాలా మంది ఏడుస్తున్నారు. వా- ఆ సీఎం వచ్చినప్పటి నుంచి చాలా మంది ఏడుస్తున్నారు ఎందుకు వచ్చిండు అని.
ఉమ్.
ఒకవేళ ఓటు వెయ్యమని మళ్ళీ ఇంకోసారి వెయ్యమని చెప్తే మాత్రం, ఒకవేళ రేపే ఎలక్షన్ పెడితే మాత్రం అసలు సీఎంకి ఒక్క ఓటు వస్తే చెప్పండి మాకు, నేను నా పేరు రాసిస్తా, ఒక్క ఓటు వస్తే చెప్పండి నాకు.
ఉమ్. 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 అంటే ఒక్క ఓటు కూడా రాదా?
రాదు.
ఉమ్.
ఏం చేస్తుండని వస్తుంది అసలు?
ఉమ్.
ఏం న్యాయం ఏం చేస్తుండని వస్తుంది అసలు?
ఉమ్.
ప్రజలు ఎంత కష్టపడి, అసలు వాడు middle class poor classes members ని గెలుకుతున్నాడు.
ఉమ్.
ఎందుకు అలా చేయాలి? మేము అసలు ఏం ఏం తీసుకున్నాం వాడి దగ్గర నుంచి?
ఉమ్.
మేము మా వాళ్ళే అని మేము ఓటేసి గెలిపిస్తే మమ్మల్ని ఇంత బాధ పెడితే మేము ఏ- ఏం చేయాలి ఇంకా?
ఉమ్. ఉమ్. సో ఇక్కడ ఈ బాధ ఉంది ఫార్మాసిటీ, అక్కడనేమో హైడ్రా అని చెప్పేసి అక్కడ అది ఉంది.
ఆ
అండ్ రుణమాఫీ కూడా చేసినాం రెండు లక్షలు అని చెప్పేసి అన్నారు.
ఏం చేసిర్రు? ఎవరు చేసిర్రు?
మీకు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నారు కదా, సో ఏం జరగలేదు రుణమాఫీ?
లేదు, చేయలేదు, లేదు. అసలు బ్యాంకే మేము వెళ్తే లేదమ్మా మీకు అసలు ఏం లేదు, ఆడ అలో లేదు, ఏం లేదు, మీకు భూ- భూములు పోతున్నాయి, మీకైతే మేము మనీ ఇయ్యము, మీ ఏం చేయలేము అని పంపించేస్తున్నారు.
ఉమ్. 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 చెప్పేస్తున్నారు. రైతు బంధు అయినా పడిందా కనీసం?
పడలేదు, అసలు ఏం లేదు,
పడలేదు. ఉమ్. జీరో. మరి ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అనడం జరుగుతుంది. నిజంగా మీరు సంతోషంగా లేరా మరి?
లేము, అస్సలు లేము.
ఉమ్.
వచ్చినప్పటి నుంచి బాధపడుతున్నాం.
ఉమ్.
ఆ ఆ- ఆ సీఎం కళ్ళలోకి ఎలా కనిపిస్తున్నామో సంతోషంగా మేము బాధపడితే వాడికి సంతోషంగా కనిపించేటట్టు ఉంది ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
మేము సంతోషపడితే వాడికి బాధపడేటట్టు ఉంది, అట్లా కనిపిస్తుంది వాడి కళ్ళలకు.
ఉమ్. ఉమ్. ఒకవేళ బై ఎలక్షన్స్ పెడితే మళ్ళీ ఎలాంటి ప్రభుత్వాన్ని చూడాలనుకుంటున్నారు మీరు?
మిడిల్ క్లాస్ వాళ్ళని కొంచెం ఎక్కువ హై లెవెల్లోకి తీసుకువెళ్ళాలి, పూర్ మెంబర్స్ని హెల్ప్ చేయాలి, జాబ్స్ ఇవ్వాలి, అలా ఉండాలి.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇలా నాశనం చేసే వాళ్ళైతే రావద్దు.
ఉమ్. ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలాంటి సందర్భాలు చూసినాయా?
అస్సలు జరగలేదు, అస్సలు జరగలేదు.
ఉమ్. ఉమ్. ఎట్లుండే అప్పుడు?
అప్పుడు చాలా బాగుంటుండే, అసలు ఇలాంటి ప్రాబ్లమ్సే రాకుంటుండే.
ఉమ్. ఉమ్.
నీళ్ళు కూడా వాళ్ళే ఇచ్చారు పాపం.
ఉమ్. నీళ్ళు కూడా ఇచ్చినారు.
ఆ.
మరి ఎందుకు గెలిపించుకోలేకపోయినారు మరి?
ఇక మేమేం చేసాము, ఇక పీపుల్స్ అంటారు కదా, ఓల్డ్ పీపుల్స్, వాళ్ళ వాళ్ళ సెన్స్ ఎట్లుంటది మీకు కూడా తెలుసు కదా.
ఉమ్.
ఇక ఎవరైతే మంచిగా చెప్తారో వాళ్ళనే పట్టుకొని ఇక తిరుగులాడు.
ఉమ్. ఉమ్.
ఇక వీళ్ళు కూడా అలానే చేసుకుని ఇలానే ఓటేసి ఇక మంచిగా చేస్తారేమో, టెన్ ఇయర్స్ నుంచి వా- అతని ఇట్లా చేస్తే వీడు ఇంకా మంచిగా చేస్తాడేమో అని ఆలోచన ఆశతోటి బాధప అసలు బాధనా బాధ, నేను కూడా బాధపడుతున్నాను.
ఉమ్. మంచిగా చేస్తాడేమో. ఉమ్. ఉమ్. ఇప్పుడు బాధపడుతున్నారా మరి నన్ను మీరు మీరు. ఉమ్.
ఏంటి ఇది అసలు?
ఉమ్.
మేము చదువుకోవాలన్నా లేకపోతే ఈ ఈ టెన్షన్ పడాలన్నా అసలు ఏంటి?
ఉమ్.